Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ఇవైతే కనుక గ్లాస్ సిల్క్ కాంబినేషన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా గ్లాస్ సిల్క్ అండి, షిమ్మర్ అండి. షిమ్మర్లోనే చాలా ఫుల్ షైనింగ్ మెత్తగా ఉంటాయి. షిమ్మర్ డిజైన్ ఇవన్నీ కూడాను. ఈ విధంగా అయితే శారీ మొత్తం కూడా చూసుకున్నారంటే ఓవరాల్గా శారీ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఫుల్ జరీ వివింగ్ అండి. సింపుల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా బోర్డర్ థిక్ డిజైన్తో బ్లౌజ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా జరీ ఉంటుందండి శారీ మొత్తం కూడాను. పోగు పోగు కూడా జరీ అనేది వస్తుందండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంటుందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే ఈ శారీస్ అయితే కనుక మీకు 800 900 అలా ఉంటాయండి. నేనైతే కనుక మీకు పండగ అప్పుడు పెద్ద పండగలు కాబట్టి స్పెషల్గాను మీకు రీజనబుల్ రేటుకి ఇవ్వటం జరుగుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రేటుకి అసలు ఎవరు ఇవ్వలేరండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా చాలా బాగున్నాయండి. ఈ విధంగా అన్ని శారీస్ కూడా ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 450 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకుని ఎక్కడికైనా free shipping ఇవ్వటం జరుగుతుంది. చూసారు కదా, కలర్స్ కానీ శారీస్ కానీ ఓన్లీ కూడా ఎంత లైట్ వెయిట్ ముందు మెయిన్ అయితే కనుక అసలు అట్రాక్షన్ అయితే కనుక చాలా ఉందండి. అట్రాక్షన్ శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. పార్టీ వేర్కి కూడా కట్టుకున్నా కూడా ఎక్సలెంట్ లుక్లో ఉంటాయండి. ఇవన్నీ రేటు పెంచే శారీసే. Special offer only 450, one sari free shipping.